శ్రీశైలంలో హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు ప్రాంతం. ఈ హేమారెడ్డి మల్లమ్మ ఉత్తర కర్ణాటక ప్రాంతంలో పద్నాలుగవ శతాబ్దంలో జన్మించింది. ఆమె శ్రీశైల మల్లికార్జునునికి పరమభక్తురాలు. ఆమె వీరశైవ లింగాయత భక్తుల కుటుంబంలో పెరిగి బసవన్న మార్గాన్ని అవలంబించింది. ఆమె తన తోడికోడలచే హింసించబడి మరియు వారిని ఇంటి నుండి వెళ్ళగొట్టే ప్రయత్నం జరిగి అత్యాయత్నం కూడా ఆమె ఎదుర్కొంది. ఆమె శ్రీశైలం అడవిలో స్వామి కోసం ధ్యానం చేసింది. ఆమెకు శివుడు ప్రత్యక్షమైనప్పుడు ఆమెకు వరం కోరుకోమని అడిగినప్పుడు ఆమె కుటుంబంలో హింస గురైనప్పటికీ ఆమె తన కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రసాదించమని కోరి దాన ధర్మాలు చేయాలని మరియు అహంకారం లేకుండా చూడమని కోరింది. తనను మాత్రం మీలో లీనం చేసుకోమని కోరింది. ఆమె ఒక గొప్ప తపస్వి, మహాసాధ్వి. శివుడు దర్శనమిచ్చినప్పుడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పుడు సందర్శకులు మల్లమ్మ నివసించిన ప్రదేశం నుండి ఉద్భవించిన రెండు నీటి బుగ్గలను దర్శనం చేసుకోవచ్చు. ఆమె అక్కడే ఒక గోశాల నిర్మించింది. శ్రీశైల దేవస్థానం కూడా ఇప్పటికీ ప్రజెంట్ అదే ప్రాంతంలో గోశాలను నిర్వహిస్తున్నారు. ఓం నమ శివాయ.